సగరుని బల పరాక్రమాలను చూసి సకయవన కాంబోజాదులు బెదిరి పారిపోయి వశిష్ఠుని శరణు కోరారు. వశిష్ఠుడు ఆలోచించి వారిని కులాచారాలు విడిచి గతి తప్పిన వారినిగా, బ్రతికి ఉన్న చచ్చిన వారినిగా చేసి సగరునితో అన్నాడు, రాజా, నీ ప్రతిజ్ఞ చెల్లింది కదా. హైహయులు చచ్చారు, వీరంతా సచ్చిన వారితోనే జమ, కాబట్టి వీరిని విడిచిపెట్టు. ఇంకొక ముఖ్యమైనది, వీరు నీకు భయపడి ప్రాణరక్షణ కోరుతూ నన్ను శరణుజొచ్చినారు. శరణన్న వారిని కాపాడటం ధర్మం కదా. అదీ కాక నేను మీ వంశీయుల గురువును, నా మాట మన్నించాలని అనగా సగరుడు గురువునకు నమస్కరించి కరుణించి ఆ రాజులను విడిచి మీ మీ స్థానాలకు పొండి నిర్భయముగా బ్రతకండి అని ధైర్యం కలిగించి పంపించాడు. ఆనాటి నుండి యవనులు బోడితలల వారు, శకులు సగం బోడితలల వారు, పారదులు విరబూసిన జుట్టుగలవారు, ప్రభులు మీసాల గడ్డాల వారు, కాంబోజులు అధ్యయనం లేనివారు అయ్యి తమ తమ కులాచారాలు విడిచి బ్రాహ్మణులకు దూరమై మ్లేచ్చులు అయ్యారు. ఇలాగ సగరుడు తండ్రి శత్రువులను దునుమాడి తన నగరానికి వచ్చి అభిషిక్తుడై ఏడు దీవుల నేలకు రేడై ఉండి వినతాకశ్యపుల కూతురు సుమతిని విదర్భరాజు పుత్రిక సుకేశిని పెండ్లాడి రాజ్యభోగాలను అనుభవిస్తూ హాయిగా ఉన్నాడు. కొంతకాలం అయ్యాక పుత్రకాంక్షతో భార్యల కోసము ఔర్వుని వద్దకు వెళ్ళి తన కోరిక ఆయనకు చెప్పి సేవిస్తూ ఉండగా ఆ ముని ఒక భార్యకు వంశవర్ధనుడైన కొడుకు కలుగుతాడు, ఇంకొకతకు అరవై మంది కొడుకులు కలుగుతారు అని చెప్పాడు. విదర్భరాజ పుత్రి ఆ ఒక్క కొడుకుని కోరింది. తదాస్తు అన్నాడు ముని. కాశ్యపి అరవై మందిని కోరింది. అట్లే అవుగాక అన్నాడౌరుడు. అరవై వేల మంది అని ఉంది పురాణములు. తరువాత ముని అనుజ్ఞతో సగరుడు నగరానికి వచ్చాడు. కొన్నాళ్లకు సుకేశికి ఒక కొడుకు కలిగాడు. వాని పేరు అసమంజసుడు. సుమతికి అరవై మంది పుట్టారు. అసమంజసుడు పేరుకి తగినట్లే తమ్ములను వెంట ఉంచుకుని అసమంజసములైన పనులు చేస్తూ ప్రజలకు తల్లిదండ్రులకు బాధాకరుడయ్యాడు. తండ్రి ఓర్చాడు. యువకుడైతే బుద్ధిమంతుడు కావచ్చు అని ఉపేక్షించాడు. అసమంజసుడు యువకుడైన వా తరువాత ఇంకా దుర్మార్గుడయ్యాడు. అలా ఉండగా వానికొక కొడుకు పుట్టాడు. మనుమన్ని చూశాను చాలునని సంతోషించి సగరుడు అసమంజసుని వెళ్ళగొట్టాడు. అసమంజసుని తమ్ములు కూడా అన్నలాగే దుష్టచరిత్రులై లోకానికి చీకాకు కలిగించసాగారు. యజ్ఞాలు పాడు చెయ్యటం, తపస్సులు సాగకుండా చెయ్యటం, ఇలాంటి పనులు చెయ్యటం సురలు సహించలేకపోయారు. శ్రీకాంతుని అంశతో అవతరించిన మహాతపస్వి కపిలుడు ఆయన వద్దకు వెళ్ళి సగరుని కొడుకుల దుష్ప్రవర్తన విన్నవించారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చెయ్యటానికి అవనియందు ఇలా అవతరించిన పద్మాక్షుడువు కనుక నీతో చెప్పవలసి వచ్చింది. ఇంకా ఆ దుష్టుల ఆటల ఆటలలాగే సాగితే లోకాల గతి ఏమవుతుందో. సురల మాటలు విని కపిల మహర్షి అన్నాడు, పాపకర్ములై ఇతరులకు కష్టాలు కలిగించే వారిని దైవమే పడగొట్టటం అవుతుంది. ఎవ్వరూ వారిని చెరచడానికి సిద్ధపడనక్కరలేదు. వారు వారు చేసిన పాపపుణ్య కర్మ ఫలితం వారు అనుభవిస్తారు. కనుక అచిరకాలములో పాపకర్ములైన సగరనందనులు రూపుమాసిపోతారు. కాబట్టి మీరు బాధపడనక్కరలేదు, వెళ్ళండి అని వారిని పంపి తపశ్చర్యలో నిమగ్నమయ్యాడు. అంతట సగరుడు అశ్వమేధం చెయ్యటానికి దీక్షపూని అశ్వరక్షాం అశ్వరక్షణకు తన కొడుకులందరినీ నియోగించాడు. అరవై వేల మంది గుర్రం వెంట పయనించారు. కొంత దూరం వెళ్ళిన తరువాత ఒకచోట దేవదూత ఒకడు వారిని మోసగించి యజ్ఞాశ్వమును భూమి బిలము నుంచి లోనికి మళ్లించి నాగలోకం తపస్సు చేస్తున్న ఆశ్రమములో ఆయనకి ఎదురుగా ఉన్న చోట కట్టి వెళ్ళిపోయాడు. అంతలో సగరనందనులు తేరుకుని గుర్రం కనిపించకపోవటంతో ఇలపై నలుదిక్కులా వెదకి చివరకు భూమిని త్రవ్వి లోపల ప్రవేశించి తిన్నగా కపిల మహాముని ఉన్న చోటికి వెళ్ళారు. అసాధారణ దీక్షతో కనులు మూసి తపస్సు చేస్తున్న ఆ మహామునిని చూశారు. ఆ మునికి ఒకంత దూరాన ఒక చెట్టు క్రింద ఉన్న యజ్ఞాశ్వమును చూశారు. కోపించి ఆయుధాలు జులిపిస్తూ దగ్గరికి వెళ్ళారు. మన తండ్రి యజ్ఞానికి సంబంధించిన గుర్రమును దొంగిలించిన దొంగ వీడు. గుర్రముతో ఉండటానికి అక్కడ ధైర్యం చాలక ఇక్కడికి వచ్చి నిజమైన సన్యాసిలాగా నటిస్తున్నాడు. వీనిని చిదగగొట్టి మన గుర్రాన్ని మన గుర్రాన్ని మన గుర్రాన్ని తీసుకుపోదాం అని అరుస్తూ ఉండగా కపిల మహాముని కళ్ళు తెరచి నిప్పు కణాలు రుప్పే చూపులతో చూశాడు. అంతే క్షణములో అందరూ బూడిద అయిపోయారు. తన కొడుకుల మరణ వార్త తెలిసి సగరుడు విచారించి గుర్రమును తోలుకురమ్మని మనుమన్ని పంపించాడు. అంశుమంతుడు ఆ త్రోవనే నాగలోకానికి వెళ్ళి కపిలుని దర్శించి నమస్కరించి నుతించాడు. కపిలుడు వాని నుతికి ప్రసన్నుడై, వచ్చా, గుర్రమును తీసుకుని పోయి నీ తాతయజ్ఞం పూర్తి చేయించు అని అనగా అంశుమంతుడు చేతులు జోడించి, మహాత్మా, నా తండ్రులకు స్వర్గలోక నివాసం అనుగ్రహించే వరం ప్రసాదించు అని ప్రార్థించాడు.
నీ పౌత్రుడు భగీరథుడు అతి తపోనిష్టతో శివుని కృప వడసి సురగరంగ సురగంగన భూమికి రప్పిస్తాడు. ఆ గంగాజల కణాలతో ధరణి పరమ పావనమవుతుంది. అలాగే గంగా ప్రవాహం ఎక్కడికి వస్తుంది. దాని తుంపరచే నీ తాతల పవిత్రులై స్వర్గలోకవాసులవుతారు. విష్ణుపాదము నుంచి పుట్టిన ఆ మహానది గాలి సోకినంతనే ఏలాంటి పాపాలు ఆ ఏటిలో కలిసిపోతాయి. ఆ పుణ్య నదీ జలాలలో స్నానం సకల పాపహరం. గంగాజలం ఒక్క క్షణం అయినా శరీరమునందు ఎక్కడ పడినా ఆ మనిషి పాప విముక్తుడవుతాడు. ఇక నువ్వు గుర్రమును తీసుకువెళ్ళు అని కపిల మహాముని చెప్పగా అంశుమంతుడు ఆనందించి గుర్రమును తెచ్చి తాతకు ఇచ్చాడు. తరువాత సగరుడు యథావిధిగా అశ్వమేధం పూర్తి చేశాడు. సగరతనయులచే రూపొందించిన సముద్రునికి సాగరుడని పేరు వచ్చింది. సాగరము అంటే సముద్రము. ఆ అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుని సుతుడు భగీరథుడు. భగీరథుడు అసాధారణమైన తపస్సు చేసి దివినున్న సురనదిని భువికి రప్పించి ఆ నదికి తన పేరున పేరు కలిగించాడు. ఆ విధముగా గంగా నదికి భాగీరథి అని పేరు వచ్చింది. ఆ భాగీరథుని కొడుకు సుహోత్రుడు, వాని కొడుకు నాభాగుడు, వాని కొడుకు అంబరీషుడు, వాని తనయుడు సింధుధ్వజుడు, వాని కొడుకు అయుతాయువు, అయుతాయువు సుతుడు ఋతుపర్ణుడు. ఋతుపర్ణుడు అక్షవిద్యలో గట్టివాడు. జోదములో ఓడిపోయి దుర్దశలో ఉన్న నలునకు ఆ విద్య ఉపదేశించి తిరిగి రాజ్యాధికారం వచ్చేటట్టు చేశాడు. ఆ ఋతుపర్ణునకు సర్వకాముడు, అతనికి సుదాసుడు, అతనికి మిత్రసకుడు కొడుకులు. ఆ మిత్రసకుడు రాజ్యం చేస్తూ ఒకనాడు వేటకు అడవికి వెళ్ళి భయంకరముగా గాండ్రిస్తున్న రెండు పులులను చూసి అనుకున్నాడు, ఈ క్రూర మృగాల గాండ్రింపుల చేతనే చుట్టుప్రక్కల ఎక్కడా ఏ మృగమూ లేదు, బెదిరి ఎక్కడికో మరొక అడవికి పోయి ఉంటాయి అని క్రూరశరముతో ఒక దానిని పడగొట్టగా అది రాక్షసాకారముతో క్రింద పడింది. అప్పుడు రెండవది, నా తోటి పులిని పడగొట్టావు, దీనికి తగిన ప్రతిక్రియ నీకు చేస్తాను చూడు అని రాక్షసాకారముతో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. రాజు ఆశ్చర్యపడుతూ నగరికి చేరాడు. కొన్నాళ్ళయ్యాక సౌదాముడు కులాచార్యుడైన వశిష్ఠుడు పురోహితుడుగా ఒక యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం అయిపోయిన నాడు వశిష్ఠుడు అనుష్ఠానార్థం ధర దరిలో ఉన్న నదికి వెళ్ళాడు. ఆ సమయములో అడవిలో పగబట్టి వెళ్ళిన రాక్షసుడు వశిష్ఠుడుగా మారి వచ్చాడు. రాజా, యజ్ఞం అయ్యింది, ఇక నాకు భోజనం, నరమాంసముతో భోజనం, ఇది నా కోరిక అని అన్నాడు. ఆశ్చర్యముగా రాజు ఒప్పుకున్నాడు. ఆ రాక్షసుడు వంట వండటానికి వేసగాడై రాగా రాజు చెప్పాడు సరే అని. ఆ వంటవాడు ఒక మనిషిని చంపి వండి అది ఒక బంగారు పల్లెములో పెట్టి రాజు ముందుంచి వెళ్ళిపోయాడు. ఒకంతసేపటికి వశిష్ఠుడు వచ్చి భోజనానికి కూర్చుండగా రాజు గురువుకి తెలియనట్టుగా నరమాంసముతో వండిన ఆహార పదార్థాలు పెట్టాడు. ముందుగతి తెలియని వాడై చేశాడా చెడ్డ పని. వశిష్ఠుడు అది నరమాంసంగా గ్రహించి కోపించి పుణ్యమును సంపాదించటానికి ఘోర తపస్సు చేసే మాకు నరమాంసం భోజనముగా పెడతావా? ఇది రాక్షసులు చేసే పని. నేటి నుంచి నువ్వు నరమాంసం భక్షిస్తూ రాక్షసుడివై ప్రవర్తించు అని శపించాడు రాజుని. అప్పుడు సౌదాముడు, మునీశ్వర, ప్రొద్దుట నువ్వే కదా ఇలా ఆహారం కావాలన్నవాడవు, ఇంతలో మనసు మళ్ళీ నన్ను శపిస్తావా అని దీనముగా అన్నాడు. వశిష్ఠుడు దివ్యజ్ఞాన దృష్టితో అసలు విషయం గ్రహించి, ఓ అధా, సరే, ఈ శాపం పన్నెండు సంవత్సరాలు కాగానే తీరుతుంది అని శాప విముక్తి చెప్పగా రాజు మంచిది, అలాగే కాని నిరపరాధిని నన్ను నిష్కారణముగా శపించిన వాడవు. ఇక నువ్వు సూర్యవంశీయులకు ఆచార్యుడువు కాక విచారిస్తూ ఉందువుగాక అని ప్రతిశాపం పలికాడు. నీరు తీశాడు, పైకి జల్లబోయాడు. అంతలో రాణి మదయంతి, ప్రభువు ఆగు, గురువుని శపించవచ్చునా అని నివారించింది. దానితో రాజు మనస్సు విరిగినట్లే ఆ శాపజలాలు జల్లితే లోకానికి చీకాకు కలుగుతుందని తన పాదాలపై చల్లుకున్నాడు. ఆ నీటి ప్రభావం వల్ల రాజు పాదాలు కల్మష తెర గట్టినట్టు కళాకాంతి లేనివి అయ్యాయి. దానిచే సౌధాముడు కల్మాసపాదుడనే పేరుగలవాడైనాడు. గురువు శాపం వల్ల ఆ రాజు రాక్షసుడై రాత్రివేళ అడవులలో ఉండి వచ్చిపోయే నరులను చంపుతూ వారి మాంసం తింటూ పగలు నరుడుగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు భార్యతో కలిసి అడవిలో సుఖిస్తూ ఉండగా రాక్షసుడుగా ఉన్న రాజు చూసి ఆ బ్రాహ్మణుణ్ణి పట్టి మింగటానికి సంసిద్ధుడు కాగా బ్రాహ్మణ పత్ని విలపిస్తూ ఉన్నది. లోకం అంతా స్తుతించే కీర్తిగలవాడవు, కరుణామూర్తివి, ఇక్ష్వాకు వంశ భూషణుడువు, బ్రాహ్మణుణ్ణి చంపవచ్చునా? నాకు భర్త అతడు, అతనిని పోగొట్టుకుని నేను సుఖపడేదెలాగా? బ్రాహ్మణ హత్య మహాపాతకం అని నీకు నేను చెప్పనక్కరలేదు. ఇది ఎంతో నీచి కర్మ. అతనిని చంపకు, విడిచిపెట్టు, నా బొట్టు చెరపకు అని ప్రార్థించగా ఆ రాక్షసుడు ఆమె మాటలు వినిపించుకోలేదు. ఆ బ్రాహ్మణుని చంపి భక్షింపగా ఆ బ్రాహ్మణుని భార్య కోపించి, దుర్మార్గుడా, కలిసి సుఖించే సమయములో నాకు పతి లేకుండా చేశావు కనుక నీ భార్యతో సుఖించటానికి నువ్వు సిద్ధపడిన వెంటనే సస్తావుగాక అని శపించి అగ్నిలో ప్రవేశించింది. ఇలా రాజు చేసిన దారుణ కార్యానికి ఆ అడవిలో ఉన్న భూతాలు ఆహాకారాలు చేశాయి. అలాగు మునీంద్రుని శాపం వల్ల పన్నెండు సంవత్సరాలు రాక్షస కృత్యాలు చేస్తూ లోకభీకరుడై ఉన్నాడు.
తరువాత వశిష్ఠాది మునులు వచ్చి పాపం శాపం విముక్తి పొందేటట్టు తగిన యజ్ఞం చేసి రాజును పుణ్యాత్ముని చేశారు. తరువాత రాజు రాజధానికి వచ్చి రాజ్యపాలన ఆరంభించాడు. ఒకనాడు పట్టమహిషిని మదయంతిని దరిచేర్చుకుని కామకలకి ప్రోత్సహించగా అడవిలో ఆనాడు బ్రాహ్మణుడి భార్య పలికిన శాపం చెప్పి పట్టు విడిపించుకుని దూరముగా వెళ్ళిపోయింది. ఇక చేసేది ముందని రాజు విచారగ్రస్తుడయ్యాడు. అలాగ కొంతకాలం ఉండి సంతానార్థం వశిష్ఠుని ప్రార్థించి తన భార్యనప్పగించాడు. ఆ మునీంద్రుడు మదయంతిని ఆధారముగా చూసి చూసి అసామాన్యమైన శరీర బలం పరాక్రమము గల కొడుకు పుడతాడని దీవించి వెళ్ళిపోయాడు. మదయంతి గర్భమును ఏడు సంవత్సరాలు భరించింది, పురుడు కాలేదు. మరి భరించలేక ఒకనాడు అశ్వము రాయితో గర్భమును పొడుచుకొనగా వెంటనే పురుషుడు వెంటనే పురుడు కొడుకు పుట్టాడు. వానికి అశ్మకుడు అని పేరు పెట్టారు. ఆ బిడ్డను క్రమముగా పెరిగి పెద్దవాడు కాగా కల్మాషపాదుడు రాజ్యం వానికి అప్పగించి తపస్సు చెయ్యటానికి వనవాసి అయ్యాడు. అశ్మకుడు చల్లగా పరిపాలన చేసి అందరి మెప్పు పొందాడు. ఆ రాజుకి ఒక కొడుకు, వాని పేరు మూలకుడు. తండ్రి తరువాత మూలకుడు పరిపాలన చక్కగా చేశాడు. ఆ కాలములో పరశురాముడు రాజులను సంహరిస్తూ అయోధ్యకు రాగా తెలిసి అశ్మకుడు శ్రీవేషధారి అయి కాంతల నడుము నుండగా పరశురాముడు వీడు శ్రీసముడు పోనీ అని తిరిగి వెళ్ళిపోయాడు. తరువాత అతనికి ఇలబుడు అనే కొడుకు, వానికి కట్వాంగుడు, దిలీపుడు అనేవారు పుట్టారు. దిలీపుడు పట్టాభిషిక్తుడై రాజ్యం చేస్తూ ఉండగా దేవదానవులకు పోరు. ఆ పోరులో దేవతలు దానవులను ఎదిరించలేక కట్వాంగుని తోడు చేసుకున్నారు. కట్వాంగుడు రణరంగాన నిలిచి దానవులను తెగవేయగా సురలు జయధ్వానము చేసి, రాజా, ఏదైనా వరం కోరుకో అన్నారు. నా ఆయుర్దాయం ఎంత అని రాజు అడగగా రెండు గడియలు అన్నారు. సురలు అలా అయితే మీ వరం నాకెందుకు, నన్ను ధరణికి పంపించండన్నాడు. సురలిచ్చిన విమానముతో నగరానికి వచ్చి ఐహిక క్రియలు విడిచి పరతత్వవేది అయ్యాడు. బ్రహ్మాదులకు కూడా సాధ్యము కాని పరమయోగ ప్రభావం పొంది ముహూర్తకాలములో విష్ణు సాయుధ్యం పొందాడు. ఆ రాజు యోగ విద్య సారస్యం మెచ్చి సప్తఋషులు ఒక్కొక్క సమయమందు అభినందిస్తూ ఉంటారు. ఇక తరువాత సూర్యవంశీయుల కథ. దిలీపుడు కొడుకు రఘువు, అతని సుతుడు అజుడు, అజుని కొడుకు దశరథుడు. దశ దిశలా తన రథానికి అడ్డు లేకుండా దివ్య పరాక్రమశాలియే ప్రవర్తించి దొరతనం నెరపిన చక్రవర్తి దశరథుడు. ఆ దశరథునకు మహావిష్ణువు లోకరక్షణ లక్ష్యముగా తన మూర్తి నాలుగు భాగాలుగా జన్మించాడు. ఆ మూర్తురే ఆ మూర్తులే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అని పెరుగుతూ ఉన్నారు. వారిలో పెద్దవాడైన రాముడు విశ్వామిత్రుడు కోరికపై అతని వెంట వెళ్ళి తాటక అనే రక్కసిని, సుబాహు అనే రాక్షసుణ్ణి ఒక్కొక్క బాణముతోనే తెగవేసి మారీచుడనే అసురుణ్ణి ఒక బాణముతో సముద్రములో పడగొట్టి ఆ ముని యజ్ఞం కాపాడాడు. గౌతముని శాపముచే పాషాణమై అడవిలో పడి ఉన్న అహల్యను తన పాదధూళిచే తిరిగి అహల్యగా రూపొందించాడు. జనకుని వాక్కు ననుసరించి నిండు సభలో శివుని విల్లు విరిచి సీతను పెండ్లాడి పరశురాముని మార్గమధ్యమున భంగపరిచాడు. తన తండ్రుల ఆజ్ఞననుసరించి సీతతో లక్ష్మణునితో వనవాసము చేసి ఋషులను రాక్షస బాధల నుంచి విముక్తులను చేశాడు. విరాధుణ్ణి హతమార్చి శూర్పణఖనే రాక్షసకాంతను అదరగొట్టి ఖరదూషణాది రాక్షసులను దారుణ రణధరణిలో తెగనాడి కబంధుని ఖండించి వానరరాజైన వాలిని పడగొట్టి వాలితమ్ముడైన సుగ్రీవుణ్ణి వానరరాజుగా చేశాడు. రావణుడు మోసగించి ఎత్తుకుపోయిన సీతను తెలుసుకుని రమ్మని హనుమంతుని పంపించగా మారుతి వెళ్ళి లంకలో ప్రవేశించి సీతను దర్శించి లంకను కాల్చి రావణునికి బుద్ధి చెప్పి కలత కలిగించి తిరిగి వచ్చి సీతా వృత్తాంతమును రామునికి చెప్పాడు. తరువాత వానరరాజు సుగ్రీవుడు రప్పించిన వానర సైన్యముతో బయలుదేరి సముద్రముపై కొండలతో చెట్లతో ఆనకట్ట కట్టించి ఆవలకు చేరి లంకలో ఉన్న రాక్షసులను అనేకులను శ్రీరాముడు యము యమునింటికి అతిథులను చేశాడు. రావణ కుంభకర్ణుల శిరస్సులను యుద్ధభూమికి బలిచేసి అగ్నిసాక్షిగా నిరపరాధి అయిన సీతను గైకొని రావణుని తమ్ముడైన విభీషణుని లంకాధిపతిగా పట్టాభిషిక్తుణ్ణి చేయించి తమ్మునితో భార్యతో సుగ్రీవాదులతో పుష్పక విమానారూఢుడై అయోధ్యకి వచ్చాడు. శ్రీరాముడు రాజ్యం చేస్తుండగా లెక్కకు మిక్కిలి గంధర్వులు లోకాలకు చీకాకు కలిగించగా భరతుడు వారిని ఎదిరించి తెగనాడాడు. అలాగే శత్రుఘ్నుడు మధు మధువనములో లవణుణ్ణి సంహరించి వాని స్థానం స్వాధీనం చేసుకున్నాడు. ఇలాగూ ఆ నలుగురన్నదమ్ములు దుష్టశిక్షణ శిష్టరక్షణ చేస్తూ చిరకాలం హాయిగా గడిపి చివర కోసల రాజ్యమునందున్న అన్ని వర్గాల వారితో పరలోకానికి వెళ్ళిపోయారు. రాముని కొడుకులు కుశలవులు, లక్ష్మణుని కొడుకులు అంగదుడు, చంద్రసేనుడు, భరతుని సుతులు తక్షకుడు, పుష్కరుడు, శత్రుఘ్నుని తనయులు బాహుడు, శూరసేనుడు. ఈ ఎనమండుగురు ఎనిమిది దిక్కుల పరిపాలన ఎదురు లేకుండా చేశారు. వారిలో వంశకర్త కుశుడు.
కుశుని కొడుకు అతిథి, వానికి నిషధుడు, వానికి నలుడు, వానికి నభసుడు, నభసునకు పుండరీకుడు, వానికి క్షేమధ్వజుడు, వానికి దేవానీకుడు, వానికి అహీనుడు, వానికి పారియాత్రుడు, అతనికి ధలుడు, ధలునకు చలుడు, వానికి యుక్తుడు, వానికి వజ్రనాభుడు, వానికి శంకుడు, వానికి సుసా సుశితాస్వుడు, వానికి విశ్వసకుడు, వానికి హిరణ్యనాభుడు. ఇలా ఆ వంశం పెరిగింది. హిరణ్యనాభుడు యజ్ఞవల్క్యునకు శిష్యుడై యోగ విద్య నేర్చి మహాత్ముడయ్యాడు. వాని కొడుకు పుణ్యుడు. అలాగ ధ్రువుడు, శీఘ్రుడు, వాని కొడుకు మరుడు. మరుడు యోగశక్తి అమితముగా కలవాడు. రాబోయే యుగములలో కూడా సూర్యవంశం పెరుగుతూ ఉండాలని తపోయోగముతో కలాపం అనే గ్రామములో ఉన్నాడు. అమరుని కొడుకు ప్రత్యాకుడు, వానికి సుగంధి, వానికి అమర్షణుడు, వానికి అహస్వంతుడు, వానికి విశ్వభవుడు, వానికి బృహద్బలుడు కలిగాక ఆ బృహద్బలుడు భారత యుద్ధములో అర్జునపుత్రుడైన అభిమన్యునిచే పరలోకగతుడయ్యాడు అని ఇక్ష్వాకనందనుడైన శశాధను వంశములో ప్రసిద్ధులైన రాజుల చరిత్ర చెప్పి పరాశరుడు ఇలా అన్నాడు. ఇక్ష్వాకునందనుడు నిమి వెయ్యి సంవత్సరాలు పరిమితిగా ఒక యజ్ఞం చెయ్యటానికి సంకల్పించి కులగురువైన వశిష్ఠుని రప్పించి తన సంకల్పం చెప్పగా ఆ గురువు, రాజా, ఇంద్రుడు ఐదు వందల సంవత్సరాలు పాటు చేసే యజ్ఞం చెయ్యటానికి నిశ్చయించి నన్ను హోతగా నిర్ణయించాడు. వెళ్ళాలి కదా, అది పూర్తి కాగానే వస్తాను, నీ యజ్ఞం చేయిస్తానని చెప్పాడు. నిమి ఏమీ అనలేదు, ఊరకున్నాడు. తన మాటక రాజు సమ్మతించినట్టు భావించి వశిష్ఠుడు వెళ్ళి ఇంద్రుని యజ్ఞం చేయించి అది పూర్తి కాగా నిమి వద్దకు వచ్చాడు. అప్పటికి నిమి గౌతముడు హోతగా యజ్ఞం చేస్తున్నాడు. వశిష్ఠుడు గౌతముని కనులెర్ర చేసి చూశాడు. నేన కదా ఈ వంశీయులకు గురువును, నీకు తెలియదా, హోతగా ఎందుకు ఒప్పుకున్నావు అన్నట్టు. తరువాత యజ్ఞశాలలోనికి వెళ్ళి ఒక చోట నిద్రిస్తున్న నిమిని చూసి, నన్ను అలక్ష్యం చేసి ఇంకొకనిచే యజ్ఞం చేయిస్తున్న గురుద్రోహి వీడు విదేహుడు అవుగాక అని శపించాడు. శరీరం లేనివాడు. ఆ కేకకి రాజు లేచి కోపించి, నా యందు తప్పేమి, అదేదో చెప్పి శపించు. నిరపరాధులైన శిష్యులను నిగ్రహించి శపించే గురువెంత సాన శాంతుడైనా అలాంటి గురువుని యందు భక్తియుక్తులు వదిలి శిష్యుడేమి చేసినా దోషం ఉండదు. కనుక నువ్వు కూడా విదేహుడివై నీచ వృత్తిని ప్రవర్తించు అని ప్రతిశాపం ఇచ్చాడు. శరీరం విడిచాడు. వశిష్ఠుడి శరీరం విడిచి తన తేజస్సును యోగ విద్యాబలముతో మిత్రావరుణుల యందు ఉంచాడు. కొన్నాళ్లకు ఊర్వశిని చూసి మోహించిన మిత్రావరుణుల తేజస్సు జారిపడి రూపం ధరించగా వశిష్ఠుని పునఃశరీరధారణం అయ్యింది.
వశిష్ఠుని పునఃశరీర ధారణం అయ్యింది. నిమి శరీరమును గౌతమాది మునులు నూనెతో గంధముతో పాకం చేసి ఆరంభించిన యజ్ఞమును పూర్తి చేశారు. ఇంద్రాది సురలు తమ తమ యజ్ఞభోగాలకు వచ్చి తీసుకుని సంతృప్తులై రాజు ఎక్కడ అని అడిగి జరిగినది తెలిసి తిరిగి శరీరం ఇవ్వటానికి మాటాడగా వారికి కనిపించక అక్కడే అల్లనల్లన తిరుగుతున్న నిమి, సురలారా, మరి నాకా శరీరం వద్దు, అది శరీరం దుఃఖానికి మూలం. ఏలాంటి దుఃఖాన్ని కారణం శరీరమే. రోగాలకు, భ్రాంతికి, అశాంతికి, అజ్ఞానానికి ఆలవాలం శరీరం. అలాంటి శరీరముతో మునుపు నేను అనుభవించిన దుఃఖాలు చాలు, మరి నాకు శరీరం అక్కరలేదు. నా కోరిక తీర్చండి. అందరూ ఆదరించేటట్టుగా లోకుల కన్నులలో ఒక రూపములో ఉండి సమస్త వస్తువులను చూస్తూ ఉండేటట్లు మీరంతా ఏకవాక్కుగా ఇవ్వండి. ఇంద్రాదులు తదాస్తు అని దివికి వెళ్ళిపోయారు. నాటి నుంచి నిమి అందరి కళ్ళల్లో లీనుడై ఉంటాడు. అందరి కళ్ళు మూయటం, తెరవటం, ప్రతి వస్తువును పరిశీలించటం అనేది వారి కళ్ళల్లో నిమి ఇమిడి ఉండటం వల్లనే ఏర్పడింది. ఇలా నిమిశాపం వల్ల విదేహుడు దేహం లేనివాడు అవటం మూలాన విదేహుడని లోకములో వినవచ్చాడు. రాజులేని రాష్ట్రములో ప్రజలకు ఏవేవో బాధలు కలుగుతాయని గౌతమాది మహాయ మహాశయులు నిమి కుడి భుజమును మునిపటి శరీరం భద్రపరిచి ఉంచినారు కదా. మదించగా ఒక శిశువు పుట్టాడు. వానికి జనకుడని పేరు పెట్టారు, పట్టం కట్టారు. ఆ జనకుని ఏలుబడిలో ఉన్న దేశానికి విదేహ ప్రదేశమని పేరు వచ్చింది. జనకను కొడుకు మిథిలుడు. ఆ రాజు నివాసం వల్ల నగరానికి మిథిల అనే పేరు ప్రసిద్ధమయ్యింది. మిథిలుని వంశం క్రమముగా పెరిగింది. వారిలో శీరధ్వజుడనే వానికి చాలా కాలం సంతానము లేక చివరకు పుత్రకామేష్టి చెయ్యాలని సంకల్పించి దానికి తగిన స్థలం నిర్ణయించి దున్నిస్తూ ఉండగా నాగట చాలు నుంచి ఒక శిశువు దర్శనమిచ్చింది. ఆ శిశువు మహాలక్ష్మి అంశ. నాగటి చాలునకు సీత అని పేరు కనుక దాని నుంచి ఉద్భవించిన ఆ బిడ్డకు శీరధ్వజుడు సీత అని పేరు పెట్టాడు. ఈ రాజునకు జనకుడు అనేది ప్రసిద్ధ నామం. ఆ జనకుని కొడుకు కుశధ్వజుడు అసాధారణ బలపరాక్రమాలు కలవాడు. కాశీనగరాధిపతి అయి పట్టం కట్టుకున్నాడు. క్రమముగా కుశధ్వజునికి పుత్ర పౌత్ర పౌత్రాదులతో వంశాభివృద్ధి కలిగింది. విశేషించి చెప్పవలసినది, జనక వంశములో పుట్టిన వారందరూ జనక నామధేయులై ప్రభుత్వం నడుపుతూ ఆత్మ విద్యాపరాయణులై ముక్తి పొందటం. ఇది పూర్వవంశరాజుల చరిత్ర అని పరాశరుడు చెప్పగా విని చాలా సంతోషం గురుదేవా, ఇక చంద్రవంశరాజుల చరిత్ర సెలవీయవలసిందని మనవి అని అడిగాడు శిష్యుడు.